Welcome to double five T V news. ఇసుక రేటు అమాంతం పెంచేశారంటూ వేటపాలెం మండలం పుల్లరిపాలెం రిచ్ వద్ద ఇసుక రవాణాదారులు నిరసన వ్యక్తం చేశారు. టన్ను ఇసుకను కేవలం ఎనభై ఎనిమిది రూపాయలకే ఇస్తామని చెప్పిన అధికారులు తాము రిచ్ వద్దకు వచ్చాక ఆ రేటును ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకు పెంచారన్నారు. అంటే ఒక ట్రాక్టర్ లోడుకు మూడు వేల రూపాయల వరకు తాము చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఫ్రీ ఇసుక అని చెప్పి ఇంత అధిక ధరలు వసూలు చేయడం ఏమిటని వారు ఆగ్రహించారు.
పాలెంలో పుల్లరబారి పంచాయతీలో రీచ్ పెట్టారండి, ఇసుక రీచి. మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ల వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న ఆరింటికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే ఆరు వందల యాభై డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.